వా, రొట్టెలు బాగా వస్తున్నాయి. ఇట్లా రెడీగా చేసుకోవాలన్నమాట. చాలా బాగున్నాయి వేడి వేడి రొట్టెలు. వా, ఎంత బాగా ఉన్నాయి. తిప్పేయమ్మ. ఆ తర్వాత ఇంకొకటి పెనం మీద వేసుకోవాలి. సూపర్గా ఇలా కట్టెల పొయ్యి మీద చక్కగా రుచి వస్తాయన్నమాట. మంచిగా ఉడుకుతాయి రొట్టెలు. ఇట్లా పెనం మీద కట్టెల పొయ్యి మీద చాలా బాగా ఉడుకుతాయి అన్నమాట రొట్టెలు. బియ్యం పిండి ఇలా చల్లుకొని చకచక రొట్టెలు ఇలా ప్రెస్ చేసుకోవాలి. పీట మీద బియ్యం పిండితో వచ్చే రొట్టెలు చాలా బాగుంటాయి సూపర్గా. ఇలా పెనం మీద రొట్టెలు వేసుకొని ఇలా అటు ఇటు తిప్పేసుకోవాలి. చక్కగా కాలింది. Super, nice. అలాగే పిండి ముద్దను తీసుకొని ఇలా చక్కగా ప్రెస్ చేసుకుంటే రొట్టెలు పెద్దగా అవుతాయి. ఆ తర్వాత పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా పిడి పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే పెద్దగా అవుతుంది రొట్టె. అలాగే బియ్య పిండిని ఇలా ముద్దగా కలుపుకొని ఉంచుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే రొట్టెలు పెద్దగా అవుతాయి. చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. సూపర్గా వస్తున్నాయి. ఇలా పీట మీద ఈ రొట్టెలు చేసుకోవాలి. సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎంత చక్కగా కాలింది చూడండి. ఇలా కొన్ని రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటుంది. పొయ్యిల కట్టెల మీద రొట్టెలు చాలా బాగా వస్తాయి అన్నమాట. Super ready. ఇలా ముద్దలు ముద్దలుగా చేసుకొని ఇలా ఉండలు ఉండలు చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పిండి చల్లుకొని అలా పిండి ముద్దను ఇలా పొడి పిండి పోసుకొని ఇట్లా ప్రెస్ ఇలా కొద్దిగా నీళ్లు చల్లుకుంటే చక్కగా ఉడుకుతుంది అనమాట పెనం మీద రొట్టె. ఆ తర్వాత ఒక సైడ్ తిప్పేసుకోవాలి, అంతే, మంచిగా ఉడుకుతుంది. ఆ తర్వాత ఆలోపు ఇంకో రొట్టెను రెడీ చేసుకోవాలి. ఎంత బాగా వస్తుంది రొట్టె, సూపర్. ఇలా ప్రెస్ చేసుకోవాలి, రొట్టెలు చక్కగా చేసుకోవచ్చు. ఈలోపు ఇంకో రొట్టె పెనం మీద ఉడుకుతుంటుంది చక్కగా. ఇట్లా మంట పెట్టుకుంటే చక్కగా రొట్టెలు బాగా కాలుతాయి అన్నమాట సూపర్గా.